KBR news కి స్వాగతం.
సార్, ఈ రోజున అంటే మీ తమ్ముడు యాక్సిడెంట్లో చనిపోయారు. గతంలో పార్టీ కార్యకర్త, ఆయన సభ్యత్వం ఉన్నప్పుడు సభ్యత్వం ఉండటం వల్ల కనీసం వాళ్ళ కుటుంబానికి ఒక 2 లక్షల రూపాయలు ఆర్థికంగా ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు కొత్తగా సభ్యత్వం తీసుకునే వాళ్ళకి ఏం చెప్తారు? 2 లక్షలు 5 లక్షలు చేశారు, ఎలా చూడాలి ఇది?
యాక్సిడెంట్లో చనిపోయారండి. బైక్ గుద్దుకుని చనిపోయారు. మా తమ్ముడి విషయంలో ఆ రోజు మనం పెట్టిన పథకం వల్ల 2 లక్షలు వచ్చినాయండి. ఆ 2 లక్షలు ఆ కుటుంబానికి, ఆ భార్యకి, పిల్లలకి బాగా ఉపయోగపడినాయండి. 100 రూపాయలు ఏముందండి, ఇవాళ 100 రూపాయలు కూరగాయలు కొంటే అయిపోతున్నాయి. ఆ 100 రూపాయలు సభ్యత్వం చేస్తే 5 లక్షలు ఇస్తున్నారంటే మామూలు విషయం చెప్పండి? చాలా గొప్ప విషయం అనేది. చంద్రబాబు గారు బాగా చేస్తున్నారు అదండి.
అందరూ తీసుకోవాలంటారు, తెలుగుదేశం.
అందరూ తీసుకోవాలండి, ప్రతి ఒక్కరు సభ్యత్వం పొందాలండి.
అమ్మ వీరాస్వామి గారు పార్టీ కార్యకర్తగా చురుగ్గా ఉండేవాళ్ళు. ఆయన ప్రమాదవశాత్తు చనిపోయినప్పుడు పార్టీ నుంచి మీకు ఎలాంటి సహకారం అందింది ఏంటి?
మాకు పార్టీ నుంచి ఆయన టీడీపీలో బాగా ఇది చేసేవాడు, బాగా తిరిగేవాడు. తెలుగుదేశం అంటే బాగా ఆయనకి అభిమానం. మరి ఆయన చనిపోతే యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు. చనిపోతే మాకు టీడీపీ వాళ్ళు 2 లక్షలు ఇచ్చారు. అవి మాకు మా అమ్మాయి ఉంది కాబట్టి మరి మాకు పిల్లకి పెళ్లి చేసుకోవటం దీనికి అడ్డుపడ్డాయి.
అంటే చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల గురించి ఆలోచిస్తారు, కార్యకర్తలకు సంబంధించి అంటే వాళ్ళ తదనంతరం వాళ్ళు మళ్ళీ వాళ్ళ కుటుంబాన్ని కూడా ఆదుకోవాలనే ఆయన ఆలోచన కానీ దాన్ని ఎలా చూడాలంటారు ఇప్పుడు?
అందరూ సభ్యత్వం చేరి అందులో ఉంటే మంచిది. 5 లక్షలు చేశారంటున్నారు కాబట్టి అందరికీ ఉపయోగపడతాయి. ఇట్టాగ ఏదన్నా జరిగితే మా బాబు కూడా చేరాడు అనుకుంటాండి.
ఇప్పుడు 5 లక్షలు పెట్టి అంటే ఒక 100 రూపాయలు పెట్టి మనం సభ్యత్వం తీసుకుంటే 5 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుందంటే మంచిదే కదమ్మా.
మంచిదేనండి.